అండి, ఏముంది ఈరోజు బ్రేక్ఫాస్ట్?
ఇలా బ్రేక్ఫాస్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఈజీ ఈజీ అండి.
ఇట్లా ఇట్లా ఎందుకంటే చలి పెడుతుందా?
చలి మస్తు చల్లగా ఉన్నది, చేతులను ఈడ్చుకుపోతున్నాయి, అందుకని జర ఆపుకుంటా ఇట్లా.
ఓకే ఓకే.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంది? Bread omelette, cheese bread omelette అండి.
Cheese bread omelette.
Cheese bread omelette చేసుకుందాం రండి. ఇదండి Cheese అయితే తీసుకున్నా, ఇట్లా స్లేస్ల చీజ్ ఉండాలి, స్లేస్లతోటి ఇట్లా స్లేస్లతో ఉండాలి చీజ్.
Right. ఇట్లా ఓకే, స్లేస్ ఓకే.
బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందాం. 3 గుడ్లు, 4 స్లేస్ల బ్రెడ్లు,
నాలుగు స్లేస్ల బ్రెడ్ స్లేస్, బ్రెడ్ స్లేస్ నాలుగు.
స్లేస్లు బ్రెడ్ స్లేస్లు, కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఇది మిరియాల పౌడరు వేసుకుందామండి. ఫస్ట్
ఓకే, ఎన్ని? మూడు గుడ్ల.
3 గుడ్లు.
ఓకే.
ఎందుకంటే కొంచెం కొన్ని ఉల్లిగడ్డలు, చిన్న ఉల్లిగడ్డ కొన్ని వేసుకోవాలి ఉల్లిగడ్డలు, చిన్న ఉల్లిగడ్డ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర,
ఓకే, కొన్ని కొన్ని. రైట్. కొత్తిమీర,
కొంచెం అల్లం ఎల్లిగడ్డ,
అల్లం వెల్లిగడ్డ,
కొంచెం పెప్పర్ పౌడర్
పెప్పర్ పౌడర్ దంచిన అన్న,
దంచిన ఎప్పటికప్పుడు దంచేస్తా. కొంచెం పసుపు,
పసుపు తగినంత.
కారం
ఓకే.
2 స్పూన్లు వేస్తాం. కొంచెం గరం మసాలా అండి,
ఓకే.
కొంచెం వేసుకుందాం.
ఓకే, అన్నీ కొంచెం ఉప్పు.
ఉప్పు వేయాలి, ఉప్పు. పెంక అయితే వేడిగా ఉంది మంచిగా
వేడిగా.
పోసుకుందాం.
రైట్.
బీట్ చేయాలి.
ఓ ఓకే. భలే వచ్చిందండి.
ఈ ఒక బ్రెడ్ ఇట్లా అంటబెట్టి పక్కకు అటు ఇటు ఇంటి ఇంత అంటబెట్టి పక్కకు పెట్టుకోవాలి.
ఓకే.
అయ్యి ఇది పక్కకు పెట్టుకోవాలి
రైట్.
ఇట్లా అంటబెట్టి ఇట్లా పెట్టేస్తాం. దీనికి ఇట్లా పెట్టేయాలి. అటు ఇంత ఇంటి ఇంత అంటబెట్టి ఇట్లా తిప్పేసుకుందాం.
ఓ.
ఇది పెడదాం, ఈ బ్రెడ్ పెడదాం. అది కాదు, స్లేసులు ఆపండి.
ఓకే.
స్లేస్ అనేది ఒక బ్రెడ్ మీద పెట్టేసేయాలి ఇట్లా.
ఓకే.
ఇది కూడా పెట్టాలి, ఇది కూడా ఇరిగింది. ఇది ఒక స్లేస్ ఇట్లా పెట్టేద్దాం.
రైట్.
ఇట్లా పెట్టి
ఓకే.
ఇట్లా పెట్టాలి. పెట్టి దీని మీద ఇట్లా పెట్టాలి.
ఓహో, రైట్. ఓ నైస్.
తిప్పేయాలి.
Oh super, very nice. Cut cut.
ఇట్లా కట్ చేసి దేని దానికి సపరేట్.
Oh okay
మనం ఒక బ్రెడ్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఇదండి, ఇట్లా bread omelette, cheese bread omelette.
Cheese bread omelette. ఓహో, very nice.
ఇదండి ఇట్లా తిప్పి ఇది కాలవాలి దీన్ని మంచిగా అట్టింత ఇట్టింత.
Okay.
Bread omelette,
Cheese bread omelette?
Cheese bread omelette
ఓహో, రైట్ రైట్. ఇంకొక కట్ పెడతాం మధ్యలో.
చేద్దాం. చాకుతోటి కోసి 4 4 4 పీస్ తోటి తినాలి.
Right right. Okay.
జర ఏగాలి, ఇది ఏగితే మంచిగా ఉంటుంది.
Right.
Cheese bread omelette.
Cheese bread omelette రెడీయా? Cheese bread omelette.
ఇదండి cheese bread omelette.
Okay, super.
ఇది అవుతుంది. ఇది ఇట్లా కట్ చేసుకోవాలి.
Oh very nice. 4 pieces. Very super.
చిన్న చిన్న ముక్కలు తినాలి తీసుకొని.
Okay, బాగా వచ్చిందండి. నైస్.
చూడండి ఎంత బాగా వచ్చింది.
చీజ్ బ్రెడ్ అబ్బబ్బబ్బ చీజా? ఓహో, వెరీ నైస్ వెరీ నైస్.
ఇదండి చీజ్ బ్రెడ్ ఆమ్లెట్.
అబ్బా, చాలా బాగుంది. నైస్. తినేసి చెప్పెట్లు. అబ్బబ్బ, వేడా? ఆహా, నోరు కాలుతా. అదిరిపోయిందా?
బా మాటలలో అంత బాగుంది, సూపర్.
మీరు చేసుకొని తినండి.
కాలుతుంది, చాలా బాగుంది, అద్దరిపోయిందండి bread omelette, cheese bread omelette.
సూపర్.
నచ్చితే కూడా మీరు కూడా చేసుకొని తినండి, లైక్ చేయండి. బాయ్.
ఒక బయట చేయట్లు చూద్దాం.
అదిరిపోయింది.
మ్మ్. మ్మ్.
బ్రేక్ఫాస్ట్ ఇట్లా చేసుకొని తినండి మీరు.
మ్మ్.